నెక్స్ట్ మాలా క్రిస్టియన్ అబ్బాయి అండి. Nineteen ninety six date of birth, five eight height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. పది లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి మాలా క్రిస్టియన్లో అమ్మాయి కావాలి. ఇవి ఈరోజు అబ్బాయిల వివరాలండి. నెక్స్ట్ అమ్మాయిల వివరాలు చూద్దాం. గౌడ్స్ క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety eight date of birth, five three height, M B A complete అయింది. ఫైనాన్షియల్ అనాలిస్ట్గా జాబ్ చేస్తుంది. ఎనిమిది లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి గౌడ్స్ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ ముదిరాజ్ క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety eight date of birth, five two height, B D S complete అయింది. డెంటల్ డాక్టర్గా జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి ముదిరాజ్ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ పద్మశాలి క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety six date of birth, five three height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. పదిహేడు లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి పద్మశాలి క్యాస్ట్లో అబ్బాయి కావాలి.